brs రజతోత్సవ సభలో కేసీఆర్ మాటల్లో ఎక్కడా పసలేదని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. సభ పేరుతో కేసీఆర్ అక్కసు మొత్తం వెళ్లగక్కాడు అన్నారు. కేసీఆర్, ప్రధాని ఇద్దరూ అవకాశవాదులని, అవసరాలకు తగ్గట్లు మాట్లాడతారని ఆరోపించారు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని విస్మరించిన చరిత్ర కేసీఆర్ది అని దెప్పిపొడిచారు. అలాగే తమ పార్టీ ఎమ్మెల్యేలపై, నేతలపై గుస్సా అయ్యారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎమ్మెల్యేలు చురుగ్గా వ్యవహరిస్తలేరని అన్నారు. శంషాబాద్లో నోవాటెల్లో జరిగిన సీఎల్పీ మీటింగ్లో కూడా ఎమ్మెల్యేలే సోషల్ మీడియాను వాడడంలో వెనుకబడ్డారని పేర్కొన్నారు. ప్రతిపక్షాలు చేసే ఆరోపణలను తిప్పికొట్టాలని చెప్పిన విషయం తెలిసిందే. అలాగే brs పార్టీ చెప్పే అసత్యాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకొచ్చి 17 నెలలు పూర్తయిందని, ఇప్పటివరకు అన్ని పథకాలను ప్రణాళిక చేయడానికి సమయం సరిపోయిందని, ఇప్పుడు వాటిని సమర్థవంతంగా అమలు పరుస్తామని చెప్పారు. రేవంత్ రెడ్డి మాట తప్పడు అని, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని చెప్పారు. ఇక ప్రపంచంలో ఇందిరాగాంధీకి మించిన యోధురాలు లేరన్నారు. ఒక దేశాన్ని ఓడించిన చరిత్ర ఆమెది అన్నారు. ఇంకా 20 ఏళ్లు తాను రాజకీయాల్లో ఉంటానని ధీమా వ్యక్తం చేశారు. ఏదైనా చట్టప్రకారమే నడుచుకుంటానని, కేసీఆర్లా చట్టాన్ని అతిక్రమించి అరెస్టులు చేయనని చెప్పారు. అలాగే ప్రభుత్వంపై వస్తున్న ఆరోపణలను ఎవరూ పట్టించుకోవాల్సిన పనిలేదని అన్నారు. రాహుల్ గాంధీతో మంచి రిలేషన్ ఉందని, ఈ విషయంలో ఎవరినీ నమ్మించాల్సిన అవసరం లేదని చెప్పారు. అలాగే congress ప్రభుత్వం అమలు చేసే స్కీమ్లు ఏ రాష్ట్రాలు అమలు చేయట్లేదని, ప్రభుత్వ స్కీమ్లు పాలన విషయంలో ఎన్నికలకు ముందు చివరి 6 నెలల్లో చర్చ జరుగుతుందన్నారు. ఇక ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఆపరేషన్ కగార్ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలని ఆకాంక్షించారు. రేవంత్ రెడ్డి కమిట్మెంట్ ఇస్తే మాట తప్పనని స్పష్టం చేశారు. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మాట తప్పకుండా ఇచ్చినట్లు గుర్తు చేసుకున్నారు. పార్టీ నేతలు కాస్త సంయమనం పాటించాలని చెప్పారు. ప్రస్తుతం పాలనపై ప్రభుత్వం దృష్టి పెట్టిందని, ప్రతిపక్షాల ఆరోపణలను పనులతో తిప్పికొడతామని అన్నారు.